నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఆనంద బంతే గురించి చెప్పుకుంటాం. ఒకానొక సమయంలో పగ్గునుడు అనే భిక్షువు చిక్కిపోయి ఉన్నాడనమాట. బాగా రోగగ్రస్తుడై దుఃఖంలో ఉన్నాడు. అప్పుడు ఆనందబంతే భగవానుని వద్దకు వెళ్ళి ఆ పగ్గున భిక్షువు యొక్క దుస్థితి గురించి తెలియజేసి పగ్గున తేరుని వద్దకు వెళ్ళేందుకు నివేదించాడు. అప్పుడు భగవానుడు మౌనంగా ఒప్పుకున్నాడు. భగవానుడు పగ్గునుని వద్దకు వెళ్ళి పగ్గున ఎలా ఉన్నావు అని అడిగారు. బాగున్నావు కదా, దుఃఖ సంవేదనలు తొలగిపోతున్నాయి కదా, అవి మళ్ళీ తిరిగి రావడం లేదు కదా, వ్యాధి నివారణ తెలిసి వస్తుందా, వ్యాధి తిరగబెట్టడం లేదని తెలుస్తుందా అని అడిగాడు. అప్పుడు ఇలా చెప్తాడు పగ్గునుడు, బంతే, నాకు ఒంట్లో బాగుగా లేదు, దుఃఖ వేదనలు తొలగిపోవడం లేదు, రోగం పెరుగుతున్నట్లుగా తోస్తుంది. బంతే, ఇద్దరు బలవంతులు ఒక దుర్బలుణ్ణి అంటే బలహీనుణ్ణి పట్టుకొని అగ్నిగుండంలో వేసి కాలుస్తుంటే ఎలా ఉంటుందో బంతే, అలాగే నా శరీరం మాడిపోతుంది, నా ఒంట్లో సరిగా లేదు, దుఃఖ సంవేదనలు అంటే దుఃఖ వేదనలు తగ్గే సూచనలేమీ కనపడటం లేదు, రోగం పెరుగుతూనే ఉంది. అప్పుడు భగవానుడు పగ్గునుడికి ధర్మం గురించి చెప్పడం ద్వారా ఉత్తేజితుణ్ణి చేసి తన ఆసనం నుండి లేచి వెళ్ళిపోయారు. తర్వాత కొద్దిసేపటికి ఆ పగ్గును భిక్షువు మరణించడం జరిగింది. మరణించిన తర్వాత కూడా ఆ పగ్గుని ఇంద్రియాలు కాంతివంతంగా ప్రసన్నంగా ఉన్నాయి. తర్వాత ఆనందబంతే భగవానుని వద్దకు వెళ్ళి, బంతే, ఆ పగ్గుని శరీరం చలనం లేకున్నా కానీ ఆయన ఇంద్రియాలు ప్రసన్నంగా ఉన్నాయి, కాంతివంతంగా ఉన్నాయి అని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఆనంద, పగ్గున భిక్షువు ఇంద్రియ అవయవాలు ప్రసన్నంగా కాంతివంతంగా ఎందుకు ఉండవు? అతని చిత్తం ఇంతకుముందు ఐదు అధోభాగ్య సంయోజనాల నుండి అంటే ఆ బంధాల నుండి ముక్తి కాలేదు. కానీ ధర్మబోధ విన్న తర్వాత పూర్తిగా ఆ సంయోజనాల నుండి ముక్తి అయింది. అంటే మొదటి ఐదు సంయోజనాలు కామచ్ఛంద, వ్యాపాద, ఇంకా వీటితో పాటు సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరామర్శ, ఇంకా వ్యాపాద, కామఛంద, ఈ ఐదు సంయోజనాలు అంటారు. ఇవి తొలగిపోయిన వాళ్ళు అనాగామి స్థితిని పొందినట్లుగా చెప్తారు. మొదటి ఐదు, మొత్తం పది సంయోజనాలు ఉంటాయి. వాటిలో ఐదు తొలగిపోతే గనక పూర్తిగా వాళ్ళు అనాగామి స్థితిని పొందినట్లు. సో ఇతను ధర్మబోధ విన్న తర్వాత అపగ్నుడు ఆ సంయోజనాల నుండి అతని చిత్తం ముక్తమైంది అని చెప్తాడు. ఆనంద, సరైన సమయంలో ధర్మశ్రవణం చేయడం ద్వారా, సరైన సమయంలో దాని అర్థాన్ని విచారణ చేయడం ద్వారా ఆరు శుభ పరిణామాలు కలుగుతాయి. ఆనంద, ఒక భిక్షువు ఐదు అధోభాగ్య బంధనాల నుండి విముక్తం కాలేదు. మృత్యు సమయంలో అతనికి తథాగతుడు ఆదిలోనూ మధ్యలోనూ అంతంలోనూ శుభం కలిగించే ధర్మోపదేశం చేస్తాడు. తథాగతునిచే చేయబడిన ఆ ధర్మదేశపు అర్ధవ్యంజనం వల్ల, అంటే అర్థమయ్యే విధంగా స్వరము అలాగే దాని అర్థం కలిసి వచ్చేటట్లు చెప్పడం, దానివల్ల కేవలం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని అది ప్రకాశింపచేస్తుంది. ఆ ధర్మబోధ అనుగుణంగా భిక్షువు చిత్తం ఐదు అధోభాగ్య బంధాల నుండి విముక్తమైపోతుంది. ఆనంద, సరైన తరుణంలో ధర్మశ్రవణం వల్ల కలిగే మొదటి శుభ పరిణామం ఇదే. ఇంకా ఆనంద, ఒక భిక్షువు ఐదు అధోభాగ్య బంధాల నుండి విముక్తం కాలేదు. కానీ మృత్యు సమయంలో అతనికి దర్శన భాగ్యం అంటే తథాగతుని దర్శన భాగ్యం కలగలేదు. కానీ తథాగతుని శ్రావకుని అంటే శిష్యుని దర్శనం కలిగింది. అతనికి తథాగతుని శ్రావకుడు ఆదిలోను మధ్యలోను అంతంలోనూ శుభం కలిగించే ధర్మోపదేశం చేస్తాడు. అంటే శీల, సమాధి, ప్రజ్ఞ వాటి గురించి ధర్మోపదేశం చేస్తాడు. తథాగతుని శ్రావకునిచే చేయబడిన ధర్మోపదేశపు అర్ధవ్యంజనం వల్ల కేవలం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని ప్రకాశింపచేస్తుంది. ఆ ధర్మబోధ అనుగుణంగా భిక్షువు చిత్తం ఐదు అధోభాగ్య బంధాల నుండి విముక్తమైపోతుంది. ఆనంద, సరైన తరుణంలో ధర్మశ్రవణం వలన కలిగే రెండవ శుభ పరిణామం ఇదే.
ఇంకా ఆనంద, ఒక భిక్షువు ఐదు అధోభాగ్య బంధనాల నుండి విముక్తం కాలేదు అతని చిత్తం. మృత్యు సమయంలో తథాగతుని దర్శన భాగ్యం కలగలేదు. ఇంకా తథాగతుని శ్రావకుని దర్శన భాగ్యం కూడా కలగలేదు. అతడు ఇంతకుముందు తథాగతుని ద్వారా విని ఉన్నటువంటి ధర్మాన్ని గుర్తుకు తెచ్చుకొని దానిపై చింతన మననాలు చేస్తే అతని చిత్తం ఐదు అధోభాగ్య బంధాల నుండి విముక్తమైపోతుంది. ఆనంద, సరైన తరుణంలో ధర్మశ్రవణం వలన చింతన వలన కలిగే మూడవ శుభ పరిణామం. ఆనంద, ఏ భిక్షువైనా ఐదు అధోభాగ్య బంధాల నుండి విముక్తుడై ఉండి సర్వోత్తమ నిబ్బాన ఫలం ప్రాప్తించకపోయి ఉంటే గనక మృత్యు సమయంలో తథాగతుని దర్శన భాగ్యం కలిగి అతనికి తథాగతుడు ఆదిలోను మధ్యలోను అంతంలోనూ శుభం కలిగించే ధర్మోపదేశం చేస్తాడు. తథాగతునిచే చేయబడిన ఆ ధర్మదేశపు అర్ధవ్యంజనం వలన కేవలం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని ప్రకాశింపచేస్తుంది. అంటే పూర్తి నిబ్బానాన్ని పొందగలుగుతాడు. అంటే మొదట అనాగామి స్థితిలో ఉన్నాడు, కానీ ఇప్పుడు భగవానుడు మళ్ళీ ధర్మోపదేశం చేయడం వల్ల అర్హంత స్థితిని పొందే అవకాశం ఉంది. ఆ ధర్మోపబోధ అనుగుణంగా భిక్షువు చిత్తం ఐదు ఐదో భంగం అంటే అధోభాగ్య బంధనాల నుండి విముక్తమైపోతుంది. ఆనంద, సరైన తరుణంలో ధర్మశ్రవణం వలన కలిగే నాలుగో శుభ పరిణామం ఇదే. ఇంకా ఆనంద, ఆ భిక్షువు ఐదు అధోభాగ్య బంధాల నుండి ముక్తుడై ఉండి నిబ్బాన పదం అందుకోలేకపోయి ఉండి మృత్యువు సమీపించినప్పుడు అతనికి తథాగతుని దర్శన భాగ్యం కలగలేకపోయిన తథాగతుని శ్రావకుని దర్శనం కలిగింది. అతనికి తథాగతుని శ్రావకుడు ఆదిలోను మధ్యలోను అంతంలోనూ శుభం కలిగించే ధర్మోపదేశం చేస్తాడు. తథాగతునిచే చేయబడిన ధర్మదేశపు అర్ధవ్యంజనం వల్ల అంటే ధర్మోపదేశం వలన కేవలం పరిపూర్ణమైన పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని ప్రకాశింపచేస్తుంది. ఆ ధర్మబోధ అనుగుణంగా భిక్షువు చిత్తం మరో ఐదు ఐదు అధోభాగ్య బంధాల నుండి విముక్తమైపోతుంది. ఆనంద, సరైన తరుణంలో ధర్మశ్రవణం వలన కలిగే ఐదవ శుభ పరిణామం ఇది. ఇంకా ఆనంద, ఎవరైనా భిక్షువు ఐదు అధోభాగ్య బంధాల నుండి ముక్తుడై ఉండి ఉత్తమోత్తమైన నిబ్బాన పదం అందుకోలేకపోయి ఉండి మృత్యువు సమీపించినప్పుడు తథాగతుడు కానీ తథాగతుని శ్రావకుడు కానీ దగ్గర లేనప్పుడు అతడు గనుక పూర్వం విని ఉన్నటువంటి తథాగతుని ధర్మబోధను ఎరుకలోకి తెచ్చుకొని దానిని చింతన మననాలు చేస్తే చాలు, అతనికి నిబ్బానం ఫలం చేకూరుతుంది. ఆనంద, సరైన తరుణంలో ధర్మాన్ని ఎరుకలోకి తెచ్చుకుంటే కలిగే శుభ పరిణామం ఇదే. ఇది ఆరవ శుభ పరిణామం. ఆనంద, సరైన తరుణంలో ధర్మశ్రవణం చేయడం ద్వారా, సరైన సమయంలో దాని అర్థాన్ని విచారణ చేయడం ద్వారా ఈ ఆరు శుభ పరిణామాలు కలుగుతాయని ఆనందుడితోటి చెప్తాడు. ఇంకా ఒకసారి ఆనందుడు భగవానుని వద్దకు వెళ్ళాడు. తథాగతునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. అప్పుడు భగవానుణ్ణి ఇలా అడిగాడు ఆనంద బంతే, బంతే భగవాన్, నిరోధం నిరోధం అని చెప్తూ ఉంటారు. ఏ ధర్మాలు నిరోధించడాన్ని నిరోధం అంటారు? అప్పుడు భగవానుడు చెప్తాడు, ఆనంద, ఈ రూపం అనిత్యమైనది. అంటే పంచస్కంధాల్లో రూపస్కంధం అంటే శరీరం. ఈ రూపం అనిత్యమైనది, సముదాయమై నిర్మింపబడినది, పుడుతూ గిడుతూ ఉంటుంది అని అర్థం. పటిచ్చ సముత్పాదమైనది అంటే కార్యకారణ సంబంధంగా ఉత్పన్నమైంది. క్షయకరమైన ధర్మం కలది, తరిగిపోయేది. అలాగే నిరోధ ధర్మం కలిగి ఉన్నది కూడా. దీన్ని నిరోధాన్ని నిరోధం అంటాం. అంటే ఈ రూప నిరోధాన్నే నిరోధం అంటాం. అంటే రూపాన్ని సముదయం అవ్వనివ్వకుండా నిరోధించగలం. అలా నిరోధించగలుగుతున్నాం అంటే ఈ రూప నిరోధ ధర్మం కలిగి ఉండటమే దానికి కారణం. ఆనంద, ఈ విధంగానే విజ్ఞానం, సంజ్ఞ, వేదన, ఇంకా సంకారం అంటే నామస్కంధంలోని నాలుగు భాగాలు. ఇవి కూడా చిత్తంలోని నాలుగు భాగాలు కూడా అనిత్య ధర్మం కలవే, సంస్కృతమయ్యేవి అనే అంటే నిర్మించబడి మార్పు చెందేవే, పుట్టిగిట్టేవే, పటిచ్చ సముపాదం కలిగి ఉన్నటువే, క్షయకరమైనవే, తరిగిపోయేవే, నిరోధ ధర్మం కలిగినవే. కనుక సముదయం అవనివ్వకుండా నిరోధించగలం. దీనినే నిరోధం అంటాము. ఒకసారి ఆనందమంతే భగవానుని వద్దకు వెళ్ళాడు. అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఆయనకి ఒక పక్కన కూర్చున్న ఆనందుడు భగవానుడిని ఇలా అడిగాడు, బంతే భగవానుడు లోకం లోకం అని అంటూ ఉంటారు, అసలు లోకం అని దేనిని అంటారు?
ఆనంద, ఏదైతే ప్రలోకన ధర్మం అంటే భంగురమైన ధర్మం, నాశనమయ్యే ధర్మం కలిగి ఉన్నదో అది లోకం. అర్య వినయ ధర్మంలో దీన్ని లోకం అంటారు. ఆనంద, ప్రలోకన ధర్మం అంటే ఏంటి? ఆనంద, చక్షువు అంటే కన్ను ప్రలోకన ధర్మం కలది. రూపం అంటే కంటితోటి చూసే రూపం ప్రలోకన ధర్మం కలది. ఇంకా చక్షు విజ్ఞానం అంటే I consciousness ప్రలోకన ధర్మం కలది. చక్షువుతో కల స్పర్శలన్నీ ప్రలోకన ధర్మం కలవే. ఇంకా చక్షువు స్పర్శ వల్ల ఉత్పన్నమయ్యేవి దుఃఖ, సుఖ, అసుఖ, అదుఃఖ వేదనలన్నీ ప్రలోకన ధర్మం కలిగి ఉన్నటివే. అంటే భంగురమయ్యే ధర్మము ఇంకా నాశనమయ్యే ధర్మము. అలాగే ఆనంద, శ్రోతం అంటే చెవి ప్రలోకన ధర్మం కలది. శబ్దం, శ్రోత విజ్ఞానం ప్రలోకన ధర్మం కలవే. శబ్ద శ్రోతాల స్పర్శతో ఏర్పడే సుఖ దుఃఖ ఇంకా అసుఖ అదుఃఖ సంవేదనలన్నీ ప్రలోకన ధర్మం కలవే. ఆనంద, ఇంకా గానం అంటే ముక్కు ప్రలోకన ధర్మం కలది. గంధం, గాన విజ్ఞానం, ఇంకా గంధం అంటే వాసన, ఇంకా గాన విజ్ఞానం అంటే నోస్ కాన్షియస్నెస్ అన్నమాట. ఇవి ప్రలోకన ధర్మం కలవే. గంధ గానాల స్పర్శలతో కలిగే సుఖ దుఃఖ ఇంకా అసుఖ అదుఃఖ సంవేదనలన్నీ ప్రలోకన ధర్మం కలవే. ఆనంద, అదేవిధంగా జిహ్వ అంటే నాలుక ప్రలోకన ధర్మం కలది. రుచి, జిహ్వా విజ్ఞానం ప్రలోకన ధర్మం కలవే. ఇంకా నాలుక ఇంకా రుచుల స్పర్శలతో కలిగే శుభకరమైన దుఃఖకరమైన ఇంకా అసుఖ అదుఃఖకరమైన సంవేదనలన్నీ ప్రలోకన ధర్మం కలవే. ఆనంద, ఈ శరీరం ప్రలోకన ధర్మం కలదే. దానిని స్పర్శించే పదార్థాలు ప్రలోకన ధర్మం కలవే. కాయ విజ్ఞానం ప్రలోకన ధర్మం కలదే. కాయానికి కలిగే స్పర్శ ప్రలోకన ధర్మం కలదే. శరీరానికి కలిగే స్పర్శ వల్ల కలిగే సుఖకరమైన దుఃఖకరమైన అసుఖ అదుఃఖకరమైన సంవేదనలన్నీ ప్రలోకన ధర్మం కలవే. ఆనంద, మనసు దాని ధర్మాలు ఈ మనోవిజ్ఞానం ప్రలోకన ధర్మం కలవే. మనసుకి మనోధర్మాలతో కలిగే సం స్పర్శలు ప్రలోకన ధర్మాలు కలిగినవే. మనో స్పర్శల వల్ల కలిగే సుఖకరమైన, దుఃఖకరమైన, అసుఖ అదుఃఖ సంవేదనలన్నీ ఈ ప్రలోకన ధర్మం కలవే. అంటే భగవానుడు ముఖ్యంగా ఈ సుత్తాలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ లోకమని దేని చెప్పుకుంటాము? ఈ శరీరం మనసునే మనం లోకమని చెప్పుకుంటాము. అయితే ఈ శరీరం మనసు ఏంటి? నామరూపాలు. ఇంకా ఈ ఇంద్రియాల ద్వారా గ్రహించేటువంటి విషయాలు, అంటే స్పర్శల ద్వారా తెలుసుకునే సుఖకరమైన, దుఃఖకరమైన, అసుఖ అదుఃఖకరమైన సంవేదనలు. సో కంటితోటి రూపాన్ని చూస్తాడు, దాని స్పర్శ వల్ల సుఖకరమైన దుఃఖకరమైన సంవేదనలు కలుగుతాయి. దానితోటి ఆ రాగము, ద్వేషము, మోహము అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే కానీ నిజానికి ఇవన్నీ కూడా, అంటే ఈ స్పర్శలన్నీ కూడా, ఈ వేదనలన్నీ కూడా నాశన ధర్మం కలిగి ఉన్నటువంటివే. అవి పుడుతూ గిడుతూ ఉంటాయి. అక్కడ నిత్యమైనది ఏమీ లేదు, అనిత్యమైనవే. అక్కడ ఒక రకమైన సంతృప్తి అనేది ఎప్పుడూ ఉండదు, అసంతృప్తి ఉంటుంది. అది దుఃఖానికి కారణమయ్యేది. అక్కడ అత్త అనేది ఏమీ లేదు. నేను నాది అనేది మీరు అనుకుంటే, నేను అనుకుంటే అది జరగట్లేదు. అది కార్యకారణ సిద్ధాంతం మీద ఆధారపడి జరుగుతుంది. అక్కడ అత్త అనేది, నేను నాది అనేది లేదు, అనాత్మనే. సో ఈ లోకం అని దేన్ని పిలుస్తామంటే ఈ ఇంద్రియాల ద్వారా, వాటి స్పర్శల ద్వారా ఒక లోకాన్ని మనమే సృష్టించుకుంటాం. ఈ రాగం అనే లోకము, ద్వేషం అనే లోకము, మోహం అనే లోకము. కానీ అవి ఈ నాశనమయ్యే ధర్మం కలవి, అనిత్య ధర్మం కలవి. వాటిని ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెట్టాలి. సో ఈరోజు మనం ధమ్మశ్రవణం వల్ల కలిగే లాభాలు, అలాగే అసలు ఈ లోకం అంటే ఏంటి, ఇంకా నిరోధం అంటే ఏంటి అనే విషయాల గురించి చెప్పుకున్నాము. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.